సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఇప్పుడు దేశం మొత్తాన్ని కొత్త బ్యాక్టీరియా వణికిస్తుంది. దేశవ్యాప్తంగా 5,000 వరకు కేసులు నమోదయ్యాయి. అలానే కొన్ని మరణాలు కూడా సంభవించాయి. దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రంలో కూడా మరొకరి పరిస్థితి క్రిటికల్గా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఇందులో వాస్తవం ఏంటి? అసలు ఈ కొత్తగా వ్యాప్తి చెందుతున్నటువంటి GBS, Guillain-Barré Syndrome అనేటువంటి పేరుతో వ్యాప్తి చెందుతున్న ఈ వ్యాధి ఏ విధంగా సంక్రమిస్తుంది, దీనివలన వచ్చేటువంటి ప్రమాదాలు ఏంటి, ఉత్పాతాలు ఏంటి, మనం ఎంతవరకు జాగ్రత్తగా ఉండాలి? ముఖ్యంగా గైడ్ లైన్స్ కూడా మహారాష్ట్రకి సంబంధించి గవర్నమెంట్ రిలీజ్ చేసింది. అలానే వ్యాధి వ్యాప్తి చెందుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి అప్రమత్తత పాటించాలి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఫార్మా స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ ఏంటి GBS syndrome ఒక రకంగా ఏంటంటే కరోనా తర్వాత ఏదైనా వైరస్కి సంబంధించి కానీ బ్యాక్టీరియా ఒక వ్యాధి సంక్రమిస్తుంది అంటే ఒక భయం, అంటువ్యాధి లాంటిది, ముఖ్యంగా నార్మల్ వ్యాధులు కాకుండా అంటువ్యాధి లాంటిది ప్రబలుతుంది అంటే ఈవెన్ ఇప్పుడు కలరా లాంటివి వచ్చినా కానీ భయపడేటువంటి పరిస్థితి వస్తుంది.
అవును, భయపడదు. కరెక్ట్. అవును అవును
సో ఏంటి కొత్తగా ఈ వ్యాధి 5,000 కేసుల దాకా వెళ్ళిపోయింది అంటారు, తెలంగాణలో కేసు నమోదైనవి, తీవ్రత పెరిగిపోయింది, ఏ విధంగా చూడాలి ఇవి?
అవును సార్. ఫస్ట్ ఇది ఇప్పుడు పూణేలో వచ్చింది సార్. ఈ అవుట్ బ్రేక్ యాక్చువల్గా పూణేలో వచ్చింది. ఇప్పటి వరకు 140 కేసులు కన్ఫర్మ్ చేసినారు. ఒక 5,000 కేసుల దాకా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు, అంటే ఒక 5,000 మంది దాకా దీని బారిన పడి ఉండొచ్చు అని ఒక అంచనా.
ఓకే
ఇంచుమించు నలుగురు చనిపోవడం జరిగింది సార్. మొన్నటిదాకా ఒక ఇద్దరు చనిపోయినారు, నిన్న ఒక ఇద్దరు చనిపోయినారు యాక్చువల్గా.
ఓకే
అందులో ఒక ఊబర్ డ్రైవర్, 35 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఊబర్ డ్రైవర్ కూడా, అంటే ఒక యంగ్ క్యాండిడేట్ కూడా చనిపోవడం జరిగింది. ఇది బేసిక్గా వస్తుండేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది సార్. ఇది క్యాంపైలోబాక్టర్ జెజుని అనేది ఒక బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా కూడా దేని వల్ల వస్తుందంటే వాటర్ కంటామినేషన్ వల్ల మేజర్గా వచ్చినట్టు పూణేలో గుర్తించినారు. వాళ్ళు కొన్ని శాంపిల్స్ తీసుకున్నారు.
ఓకే
అది కూడా ఈ ప్రైవేట్ వాటర్ ట్యాంకర్స్ సప్లై చేస్తున్నటువంటి వాటర్స్ కానీ శాంపిల్ తీసుకొని చెక్ చేసినప్పుడు వాళ్ళకి క్యాంపైలోబాక్టర్ జెజుని అనేది కనుగొనడం జరిగింది అనమాట. అంటే శానిటేషన్ సంబంధించి ఒక పెద్ద ఇష్యూ వచ్చింది పూణేలో. దాని మీద ఇప్పుడు అందరూ వర్క్ చేస్తున్నారు యాక్చువల్గా. ఇది వచ్చి బేసిక్గా దేని ద్వారా స్ప్రెడ్ అవుతుందంటే కంటామినేటెడ్ వాటరు, కంటామినేటెడ్ ఫుడ్, మెయిన్గా పౌల్ట్రీ ద్వారా వస్తుంది.
ఓకే
సో దీని గురించి మాట్లాడుకునే దాని ముందర ఈ బ్యాక్టీరియా గురించి ఒకసారి మాట్లాడాల్సి వస్తే ఏంటంటే, ఈ బ్యాక్టీరియా ఒక్కసారి మనిషి శరీరంలోకి వచ్చిన తర్వాత మన శరీరంలో ఉండేటటువంటి వ్యాధి నిరోధక శక్తి జనరల్గానే ఇలాంటి బ్యాక్టీరియాస్ని ఇలాంటి వైరస్ మీద ఫైట్ చేయడానికి ట్రై చేస్తుంది. మన శరీరం ఒక యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తుంది, వెపన్స్ లాగా. ఈ యాంటీబాడీస్ పోయి ఈ బ్యాక్టీరియాని చంపాల. ఆ బ్యాక్టీరియాలో, ఆ బ్యాక్టీరియా సెల్ వాల్లో ఉండేటటువంటి ఒక లిపిడ్ని ఇది పోయి తగ్గించడం ద్వారా బ్యాక్టీరియా చనిపోతుంది.
ఓకే
ఆ లిపిడ్ పేరు వచ్చేసి లిపో అలిగో పాలీసాకరైడ్ అంటారు. Lipo oligo polysaccharide.
ఇది జనరల్గా జరిగే ప్రాసెస్. ఎక్కడ సమస్య వస్తుందంటే మన ఇమ్యూనిటీ ఆ బ్యాక్టీరియాని చంపడంతో పాటు మన నరాలను కూడా దెబ్బతీస్తుంది. దానికి గల కారణం ఏంటంటే ఈ లిపో అలిగోపాలిసాకరైడ్తో సమానంగా ఉండే స్ట్రక్చర్ ఉండేటటువంటి గ్యాంగ్లియోసైడ్ అనే ఒక పదార్థం మన నరాల్లో ఉంటుంది. సో ఇప్పుడు ఈ యాంటీబాడీ కన్ఫ్యూజ్ అవుతుంది. అది ఇది రెండు ఒకటే ఉండేసరికి బ్యాక్టీరియాని చంపుతూ ఈ నరాల్లో ఉండేటటువంటి ఈ గ్యాంగ్లియోసైడ్ని కూడా చంపడానికి ట్రై చేస్తుంది. ఆ ప్రాసెస్లో మన నరాలన్నీ దెబ్బతింటాయి. అందుకనేసి దీన్ని గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అంటారు. ఈ గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అంటానికి కూడా రీజన్ ఏంటంటే ఈ గిలియన్ బ్యారీ అనేటటువంటి వాళ్ళు ఫ్రెంచ్ న్యూరాలజిస్టులు.
ఓకే.
1916లో ఈ వ్యాధి లక్షణాలు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినారు. అందుకని ఈ వ్యాధికి వాళ్ళ పేరు పెట్టడం జరిగింది. సో ఫస్ట్ ఈ వ్యాధి వస్తే వచ్చే లక్షణాలు ఏంటి అని అంటే, ఫస్ట్ ఈ బ్యాక్టీరియా వచ్చింది అనుకోండి, ఈ బ్యాక్టీరియా వస్తే డయేరియా వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది, తర్వాత వామిటింగ్ వస్తుంది, దాంతోపాటు కాళ్ళు సచ్చుబడడం, కాళ్ళల్లో సూదులతో పొడిచినట్టు ఇది అవ్వడం, అది క్రమేణా పెరుగుతూ వచ్చి పరాలసిస్ వచ్చే మార్గం కూడా ఉందన్నమాట.
ఓకే. ఓకే.
సో ఈ ఎవరికన్నా సరే డయేరియా వచ్చినా, వామిటింగ్ వచ్చినా, తర్వాత మళ్ళీ ఏదన్నా ఇంకా కడుపులో నొప్పి వచ్చినా సరే ఇమ్మీడియట్గా డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే.
వాళ్ళు టెస్ట్ చేసి ఒకవేళ ఈ బ్యాక్టీరియా కానీ అయితే ఇమ్మీడియట్గా దానికి ఉండే ట్రీట్మెంట్ ఏంటంటే మామూలుగా ఇంట్రావీనస్ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఎక్కిస్తారు ఒక వారం రోజుల పాటు.
ఓకే.
పోతే ఈ బ్యాక్టీరియాని చంపడానికి చేసేది ఏంటంటే మ్యాక్రోలైడ్ యాంటీబయాటిక్స్ వాడతారు. మ్యాక్రోలైడ్ యాంటీబయాటిక్స్ అంటే అజిత్రోమైసిన్, క్లారిథ్రోమైసిన్, రాక్సిథ్రోమైసిన్ ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటితో పాటు రక్తం శుద్ధి చేస్తారు, ప్లాస్మా రీప్లేస్మెంట్ థెరపీ చేస్తారు.
ఓకే.
ఒకవేళ ఇనిషియల్గానే అక్కడికి పోతే గనక ఇవన్నీ చేసినారంటే చనిపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా నిన్న
అంటే దీనికి ఏమైనా ఏజ్ ఫ్యాక్టర్స్ ఉంటాయా? ఏ ఏజ్ వాళ్ళు, అంటే 35 ఏళ్ళ వాళ్ళు కూడా చనిపోతున్నారంటే?
కొంచెం అంటే బేసిక్గా ఇది వచ్చింది మనకి. ఇప్పుడు హైదరాబాద్లో అంటే సిద్దిపేట నుంచి ఒక మహిళని హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్లో పెట్టినారు. ఆమె వచ్చి 25 సంవత్సరాల వయసు మహిళ.
ఓకే.
బేసిక్గా ఇది ఎవరిలో వస్తుందంటే మగవాళ్ళల్లో, కొంచెం ఎల్డర్లీ పీపుల్లో వస్తుంది.
ఓకే.
ఇప్పుడు పూణేలో చనిపోయిన వాళ్ళు చూసినారంటే 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు, ఒక 35 సంవత్సరాలు ఊబర్ డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది అనమాట. సో ఇది రావటానికి గల కారణాలు మేజర్గా మనం చూడాలి. ఏంటంటే ఇది రావటానికి గల కారణాలు ఏంటి, ఇది రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీని గురించి ఆలోచించాలి. ఇప్పుడు మనకు హైదరాబాద్లో కూడా ఒక కేసు చూస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా ఈ బ్యాక్టీరియా ఉండేది వచ్చి పౌల్ట్రీ ఫుడ్లో ఉంటుంది.
ఓకే.
పౌల్ట్రీ అంటే చికెను, ఎగ్స్. ఇప్పుడు చికెన్ ఒకవేళ తీసుకుంటున్నారనుకోండి, బాగా ఉడకబెట్టి కనీసం ఒక 2 గంటల సేపు ఉడకబెట్టిన తర్వాత అంటే బాగా ఉడకబెట్టిన తర్వాత తీసుకోవాలి. బయట చికెన్ తినడం తగ్గించాలి. ఈ రా ఫుడ్ తినడం తగ్గించాలి.
ఓకే.
అంటే సరిగా ఉడకకుండా ఉండేటటువంటి వాటిని తినడం కరెక్ట్ కాదు.
ఓకే.
బయట నుంచి తెచ్చుకున్న వాటిని బాగా శుభ్రం చేసి బాగా ఇది చేసి తీసుకోవాలి. ముఖ్యంగా నీళ్లు కనీసం ఒక 2 గంటల సేపు నీళ్లు మరగబెట్టి ఆ తర్వాత చల్లార్చి వడకట్టి నీళ్లు తీసుకోవడం మంచిది.
ఓకే.
ఇది వచ్చిందంటే చాలా డేంజర్ సార్. ఫస్ట్ మామూలుగా ఏమవుతుంది, ఒకవేళ ఈ బ్యాక్టీరియా వచ్చిందనుకోండి, డయేరియా వస్తుంది ఫస్ట్.
అసలు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి వస్తే?
మామూలుగా డయేరియా, కడుపు నొప్పి, వామిటింగ్ వస్తుంది.
డయేరియా
మనం మామూలుగా ఏమనుకుంటాం, ఏదో ఇన్ఫెక్షన్ వచ్చిందిలే, డయేరియా వచ్చిందిలే నెగ్లెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అంటే 1 డే 2 డేస్ తగ్గకపోతే సీరియస్ అనుకోవాలి, లేదా ఫస్ట్ డేనే అలర్ట్ అవ్వాలి.
ఒకవేళ ఫస్ట్ డే ఇప్పుడు ఏ డయేరియా వచ్చినా సరే సార్, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఏ డయేరియా వచ్చినా సరే వీళ్ళు సొంతంగా ఏదో ఒకటి తీసి వేసేసుకోకుండా ఇమ్మీడియట్గా డాక్టర్ని కలిసి, సార్ ఏదేదో గిలియన్ బెరీ సిండ్రోమ్ అని అంటున్నాము, ఈ డయేరియా వచ్చింది, దీని గురించి ఇమ్మీడియట్గా ఏదైనా ఉంటే ఆ ప్యాథోజన్ను డిటెక్ట్ చేసే టెస్ట్లు కూడా ఏదైనా చేసి ఇమ్మీడియట్గా మాకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వండి సార్ అని అడగడం ఉత్తమం.
ఇప్పుడు ఈ స్థితిలో. ఓకే.
అలా కాకుండా గానా డయేరియా వచ్చింది కదా అని చెప్పేసి ఒక యాంటీ మైక్రోబియలో లేకపోతే ఏదైనా ORS ఏదో ఒకటి తాగేసి అటు టైం స్పెండ్ చేసినారనుకోండి, అప్పుడు కాళ్ళల్లో మంటలు, ఆ తర్వాత ముళ్ళలతో గుడిసిన అది పొడిచినట్టు ఇవన్నీ వచ్చింది అని అంటే మాత్రం అది సిమ్టమ్ ఏంటంటే మన ఇమ్యూనిటీ ఈ నరాలను కూడా దెబ్బతీస్తుందని అర్థం.
పొడిచినట్టు.
దీన్ని ఆటో ఇమ్యూన్ ఎఫెక్ట్ అంటారు అనమాట, ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అంటారు.
ఓకే.
సో లేట్ చేయకుండా తెచ్చుకున్న ఏదైనా సిమ్టమ్స్ వస్తే డాక్టర్ని కలవడం. ముఖ్యంగా ఇప్పుడు ఇళ్లల్లో కనీసం ఒక సమ్మర్ వచ్చేదాకా ఈ అవుట్ బ్రేక్ కొంచెం కంట్రోల్ అయ్యేంత వరకు చేయాల్సిన పని ఏంటి అని అంటే వేడి పెట్టిన నీళ్లు తాగడం, ఈ చికెను, ఎగ్స్, అంటే ఎగ్స్ అంటే కొంత ప్రాబ్లం ఉండదు, బాగా ఉడకబెడతారు కాబట్టి, ప్రత్యేకించి చికెను దీన్ని బయట తినడం ఆపాల, బయట ఫుడ్ తినడం కూడా ఆపాల, వీలైనంత వరకు ఇంట్లోనే వండుకొని తినాల.
సో అంటే ఇది మేజర్ ఫుడ్ ద్వారా లేదా వాటర్ ద్వారా, ఈ రెండే.
వాటర్ ఫుడ్ సార్, ఆ వాటర్ ఫుడ్, ఆ ఫుడ్ కూడా మేజర్గా వచ్చేసి పౌల్ట్రీ ఫుడ్. చికెను దీన్ని స్టోర్ చేసేటటువంటి ఒక రిజర్వాయర్ లాగా అనుకోండి.
ఓకే.
ఈ బ్యాక్టీరియా ఎక్కువగా చికెన్లో ఉంటుంది.
ఓకే.
ఆ చికెన్ సరిగా ఉడకబెట్టకుండా లేకపోతే రోడ్ల మీద తండూరి అని అదని ఇదని కాల్చి వదిలేసినట్టు తినేయడము, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ బిర్యానీ తినేయడము, ఇలాంటివి చేయకుండా కొంత కంట్రోల్ చేసుకోవడం మంచిది.
కాల్చి వదిలేస్తారు కదా.
ప్రాబ్లం ఏంటంటే ఇది వచ్చిందంటే ఇనిషియల్గా కానీ ఐడెంటిఫై చేస్తే ట్రీట్మెంట్ ఇస్తే ఏ ఇబ్బంది ఉండదు. పొరపాటున లేట్ చేసి గాన ఇప్పుడు ఈ 26 సంవత్సరాలు 25 సంవత్సరాల మహిళ సిద్దిపేట నుంచి ఎవరైతే కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారో ఆమె ఇనిషియల్గా ఏం చేసినారంటే సార్, ఈ డయేరియా ఇవన్నీ వచ్చినప్పుడు అక్కడ లోకల్ ఒక హాస్పిటల్లో జాయిన్ అయినారు. ఆడొక వారం రోజులు గడిపిన తర్వాత వాళ్ళు ఏంటంటే మామూలు డయేరియా అని చెప్పి ఏదైనా ట్రీట్ చేసి ఉంటారు.
ఇది గిలియన్ బేరీ సిండ్రోమ్ అని ఐడెంటిఫై చేసి ఉండకపోవచ్చు. అక్కడ వారం రోజులు దాటిన తర్వాత కేసు కంట్రోల్ కాకపోయేసరికి కిమ్స్కి పంపించినారు.
ఓకే.
ఇప్పుడు కిమ్స్లో ఇక్కడ వెంటిలేటర్ మీద ఉన్నది ఆమె, క్రిటికల్గా ఉంది కండిషను, వెంటిలేటర్ మీద ఉన్నారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
సో ఏది కూడా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 స్టేజ్లో దీన్ని కంట్రోల్ చేసుకోవాలి సార్. ఒకటి వచ్చి తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, చేతులు కడుక్కోవడం, ఇప్పుడు వాష్రూమ్ పోయేస్తే చేతులు కడుక్కోవడం, ఆ తర్వాత మనకు కిచెన్లో వచ్చేసి అక్కడ డెటాల్ అవి ఇవి వాడి అవన్నీ క్లీన్ చేసుకోవడం. ఒకవేళ ఏదన్నా ఇప్పుడు చికెన్ కడిగినారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ కిచెన్లో, ఆ కడిగిన తర్వాత చేతులు, తర్వాత ఆ పరిసరాలంతా కూడా శుభ్రం చేసుకోవాలి.
శుభ్రం చేయాలి.
సో ఇలాంటివి చికెన్ తీసుకునేటప్పుడు కానీ, ఎగ్స్ తీసుకునేటప్పుడు కానీ, లేదా బయట నుంచి తీసుకొచ్చిన ఫుడ్ తినేటప్పుడు కానీ, బయట నుంచి తీసుకొచ్చిన కూరగాయలు వాటిలో ఉండేదానికి అవకాశం తక్కువ. బట్ హవెవర్ ఏదైనా సరే బయట నుంచి మనం తీసుకొస్తున్నాం అంటే మాత్రం ముందు జాగ్రత్త పడటం.
ముందు జాగ్రత్త అవసరం.
ముఖ్యంగా వాటర్, ప్రత్యేకించి ఇప్పుడు మున్సిపాలిటీ వాటర్ తాగుతున్నారు అనుకోండి, వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మున్సిపాలిటీ వాటర్ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటుంది, అది ట్యాప్ వాటర్.
Direct tap water, direct tap water తాగితే.
ఎందుకంటే ఈ డ్రైనేజ్ సిస్టంలో వచ్చేసి మనకు మానవులు మలం మూత్రాలు కలిసిన మలం, ముఖ్యంగా జంతువుల మలం ఎక్కడైనా ఏదైనా కనెక్ట్ అయింది అనుకోండి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈవెన్ పూణేలో కనుక్కున్న దాంట్లో కూడా ఈ ప్రైవేట్ వాటర్ ట్యాంక్స్ ఎవరైతే వాటర్ సప్లై చేస్తున్నారో వాటిల్లో కూడా ఇది ఉందని చెప్పేసి తెలుసుకున్నారు. ప్రత్యేక పూణే సిటీ, ఆ చుట్టుపక్కల పల్లెటూర్లు వాటిలో ఇవన్నీ రావడం జరిగింది.
ఓకే.
కానీ అక్కడే వచ్చి ఉంటే మనం అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సిద్దిపేటలో వచ్చింది అని అంటే ఒకవేళ కొన్ని సమయాల్లో కొన్ని బ్యాక్టీరియాలు వాటికి వాతావరణం అనుకూలించినప్పుడు ఒక్కసారిగా రెచ్చిపోతాయి.
ఓకే.
అలాంటి అవకాశం ఏదైనా ఉండిందంటే మాత్రం మనం జాగ్రత్తగా ఉండడానికి ఇప్పుడు మనం మాట్లాడుకున్న పాయింట్లన్నీ ఉపయోగపడతాయి.
రైట్.
సో ఏది ఏమైనప్పటికీ డయేరియా వచ్చినా, కడుపు మంట వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, వామిటింగ్స్ వచ్చినా, కాళ్ళు సచ్చుబడ్డా, లేదంటే ముళ్ళతో గుచ్చినట్టు ఉన్నా అస్సలు అశ్రద్ధ చేయకుంటే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గర పోయి వీళ్ళే డాక్టర్ చెప్పచ్చు, సార్ ఇదంతా వింటున్నాం మనం. ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళకందరికీ గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అనేది ఒక ఐడియా ఉంటుంది.
అవును అవును. మరి డాక్టర్లు అలా చెప్తే ఒప్పుకుంటారా? మీ ట్రీట్మెంట్ మీరే చేసుకోండి,
అంటే తప్పు కాదు సార్, చెప్పచ్చు. ఏమని సార్ ఇప్పుడు గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అని మాట్లాడుతున్నారు, దాని లక్షణాలు ఇలా ఉంటాయని అంటున్నారు, నాకు కూడా ఏదో కాళ్ళల్లో నొప్పులుగా మంటలుగా ఉండదు సార్, ఒకవేళ అది అయ్యి ఉంటుందేమో మీరు ఒకసారి టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసి నాకు తగిన ట్రీట్మెంట్ ఇవ్వండి సార్ అని కోరడంలో తప్పు లేదు.
ఒక అలర్ట్.
ఎందుకంటే డాక్టర్లు కూడా కొన్నిసార్లు ఎలా ఉంటారు, ఏదైనా డయేరియా వస్తే డయేరియా అని సాధారణంగా ట్రీట్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
అవును అవును
ఇప్పుడు ఇలాంటి ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు మనలాంటి వాళ్ళు ఇలాంటి ఒక అవేర్నెస్ వీడియో చేస్తున్నప్పుడు చూసిన ప్రజలు ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి డాక్టర్కి గుర్తు చేయడం తప్పే కాదు. సార్ గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అనేది దాని గురించి మాట్లాడుకుంటున్నారు సార్, నాకు ఇలాంటి లక్షణాలు ఉన్నాయి, దయచేసి దాన్ని కూడా కన్సిడర్ చేసి నాకు ట్రీట్మెంట్ చేయండి అని అంటే వాళ్ళు అప్పుడు టెస్టులు చేసి ఒకవేళ ఈ బ్యాక్టీరియా ఉందంటే దానికి తగిన ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును. రైట్. అసలు ప్రభుత్వాల పరంగా ఎలాంటి అప్రమత్తత పాటించాలి?
ఆ విధంగా
ఇప్పుడు ఆల్రెడీ మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక అలర్ట్ జారీ చేసింది, గైడ్ లైన్స్ ఇచ్చింది.
అవును, ఒక గైడ్ లైన్స్ ఇచ్చినారు వాళ్ళు. అవును.
ఇప్పుడు తెలంగాణలో ఒక కేసు నమోదైంది ఆల్రెడీ,
సో ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా మీరు అన్నట్టు ఏంటంటే గైడ్ లైన్స్ ఇచ్చి ఈ శానిటైజేషన్ సంబంధించి వాటర్కి సంబంధించి ఒకవేళ బ్లీచింగ్ ఒకటి కొట్టడము, తర్వాత వాటర్కి దాంట్లో కూడా బ్లీచింగ్ వేస్తారు కదా సార్ వాటర్లో కూడా, అదేదో అవన్నీ చేసి గాన కొంచెం జాగ్రత్త తీసుకోవడం ఎంత మంచిది.
అలర్ట్ అవ్వాలి.
ఎందుకంటే ఇప్పుడు అక్కడెక్కడో వచ్చిన కేసు దాకా వచ్చింది. ఇప్పుడు ఏదన్నా అది ఇది ఎంత కంటామినేషన్ కదా సార్. ఒకప్పుడు కలరా గిలరా కూడా ఈ విధంగా వచ్చినట్టు యాక్చువల్గా ఎక్కడన్నా ఏదన్నా కలిసింది అనుకోండి, ఒక వాటర్లో ఒక ట్యాంకులో కలిసిందంటే అయిపోయి ఆ ట్యాంక్ వాటర్ పోయిన అన్ని దగ్గరలోకి అది స్ప్రెడ్ అయిపోతుంది.
అవును అవును ప్రాబ్లం.
సో ఖచ్చితంగా ఒక అంటువ్యాధి ప్రబలుతుందని అనుకోండి. ఇప్పుడు అక్కడ అయింది, సోలాపూర్లో చనిపోయినారు, ఇప్పుడు పూణేలో జరిగింది సార్, పూణే చుట్టుపక్కల నాందేడ్ అడంతా జరిగింది, సోలాపూర్లో చనిపోయినారు, ఇప్పుడు సిద్దిపేట దగ్గర నుంచి వచ్చి కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయినారు.
రైట్.
సో ఇది ఈ విధంగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్న ఈ సిచ్యువేషన్లో ఆరోగ్య శాఖ ఖచ్చితంగా దీని గురించి ఆలోచించి జనాల్లో ఒక ఇప్పుడు మనం చేస్తున్నటువంటి అవేర్నెస్ వీడియో లాగా జనాలు కూడా గవర్నమెంట్ పరంగా కూడా ఒక అవేర్నెస్ కానీ క్రియేట్ చేసినారంటే జనాలు కొంచెం అలర్ట్ అవుతారు.
ఇప్పుడు ఇది మహారాష్ట్ర, తెలంగాణ ఈ రెండు, మిగతా రాష్ట్రాలు ఎక్కడైనా నమోదైనా కేసు ఓన్లీ దాదాపు 5,000 కేసులు, అంటే 5,000 కేసులు మహారాష్ట్రలోనే జరిగినాయి.
ముఖ్యంగా మనకు వచ్చింది ఇప్పుడు 2 దేశాలు కన్ఫర్మ్ అయింది, ఇంతవరకు ఎక్కడ కన్ఫర్మ్ కాలేదు సార్. 5 కేసులు పూణే మహారాష్ట్రలో చెప్తున్నారు. అవును, ఇప్పుడు అక్కడోళ్ళు ఎవరికన్నా స్ప్రెడ్, ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు అక్కడోళ్ళకి ఎవరికన్నా వచ్చింది, సిమ్టమ్స్ లేవు, ట్రావెల్ చేసినారు ఇక్కడికి, వాళ్ళకి ఇక్కడికి ఇంకేదైనా ఒక రకంగా వాళ్ళు కలుషితం చేసినారు అనుకోండి వాటర్ని, వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
అవును అవును రైట్ రైట్. Thank you Subramanyam గారు విశ్లేషణ అందించారు.
రకం so.
ఇది GBS పేరుతో స్ప్రెడ్ అవుతున్నటువంటి ఈ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. మహారాష్ట్రలో అత్యధిక కేసులు నమోదైన, తెలంగాణలో ఒక కేసు క్రిటికల్ కండిషన్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా తీసుకునేటువంటి ఆహారం, తాగేటువంటి నీరు, వీటి విషయంలో జాగ్రత్త అవసరం. ఎక్కడ కల్తీ లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ బ్యాక్టీరియా కొత్తదేమీ కాదు, గతంలో ఉన్నదే. కానీ ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్నటువంటి విధానాన్ని బట్టి చూస్తే కనుక పౌల్ట్రీ ప్రోడక్ట్స్, మంచినీళ్ళు, అలానే బయట తీసుకునేటువంటి ఆహారం, వీటి వలన ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ముదిరిపోతే కనుక అంటే 2-3 రోజుల్లోనే ఇది సివియర్ స్టేజ్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాళ్ళు చేతులు చచ్చుబడిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ GBS syndrome పట్ల ప్రస్తుతానికి అప్రమత్తత పాటించాలి. ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి గైడ్ లైన్స్ని ఖచ్చితంగా అనుసరించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మెడికేషన్కి సంబంధించి కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. అయితే కోలుకోవడానికి చాలా క్రిటికల్ కండిషన్స్ని ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వ్యాధి రాకుండా ఉండడమే ముందు జాగ్రత్తగా మనం భావించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.